సుమిత్ర ప్రాణాలు తీయబోయి దీపకు దొరికిపోయిన జ్యోత్స్న. ఇంతకు ఏం జరిగింది? అసలు సుమిత్ర ప్రాణాలు తీయబోయి దీపకు జ్యోత్స్న దొరికిపోవడం ఏంటి? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా వైరా జ్యోత్స్న పేరు చెప్పినా కానీ వైరా చెప్పిన మాటను శివనారాయణ అయితే నమ్మడు. ఎందుకంటే శివనారాయణకి తన మనవరాల మీద చాలా నమ్మకం ఉండడంతో వైరా చెంప పగలగొడతారు. మీరు నన్ను కొట్టినంత మాత్రాన నేను చెప్పేది నిజం కాకుండా పోతుందా అని చెప్పనేసరికి, ఏంటి జ్యోత్స్న ఏం మాట్లాడవేంటి, నీ మీద ఇంత పెద్ద నింద పడితే నువ్వు సైలెంట్గా ఊరుకుంటావేంటి అంటూ పారిచేతం మాట్లాడేసరికి, మీడియా ఉంది ఇక్కడ గ్రానీ, మనం నోటుకొచ్చినట్టల్లా మాట్లాడకూడదు కదా, ఎదుటి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడినంత మాత్రాన మనం తప్పు చేసిన వాళ్ళం అవుతామా? అయినా నా నిజాయితీ ఏంటో నేను నిరూపించుకోగలను అంటూ వైరాతో ఫోన్ మాట్లాడిందే కార్తిక్ వాళ్ళు రికార్డ్ చేసింది. అది కాస్త వినిపించేసరికి ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. దీప కార్తిక్ అయితే మనం ఊహించినట్టే కదా అని చెప్పి ఇద్దరు కూడా అనుకుంటారు. నేనెందుకు తప్పు చేస్తాను, నేను తప్పు చేయవలసిన అవసరం ఏముంది అంటూ మాట్లాడేసరికి, అయినా నీ దగ్గర నేను నీ దగ్గరకు వచ్చి మాట్లాడానని, ఇదంతా నేనే చేయమన్నాను చెప్పానని నీ దగ్గర ఏదైనా సాక్ష్యం ఉందా అని చెప్పనేసరికి, సాక్ష్యం అని చెప్పనగానే నీ దగ్గర ఏ సాక్ష్యం లేనప్పుడు నీ నోటి మాటని ఎవరు నమ్ముతారు? ఇప్పుడు నా దగ్గర సాక్ష్యం ఉంది, అందుకే సాక్ష్యాన్ని చూపించాను. నా నోటి మాట నమ్మరు కదా నేను తప్పు చేయలేదు అంటే. ఇప్పటికైనా అర్థమైందా? అయినా వీడిని పోలీసులకు అప్పచెప్పాలి, ఇలాంటి వాడిని అస్సలు ఉండనివ్వకూడదు బయట అంటూ జ్యోత్స్న మాట్లాడుతుంది. ఏంటి కాశీ ఇంకా సైలెంట్గా ఉంటావేంటి? మనం ఆల్రెడీ ఇరుక్కుపోయాము, జ్యోత్స్నే కదా ఇదంతా చేసింది, నిన్ను నాకు రిఫరెన్స్ చేసింది జ్యోత్స్నే కదా, చెప్పు కాశీ అని చెప్పనేసరికి, చెప్పు కాశీ నీ వెనక ఇదంతా ఉండి ఎవరు చేయించారో చెప్పు అంటూ మాట్లాడేసరికి, నన్ను వైరా గారు చేయమన్నట్టే చేశాను, నా వెనక ఎవరూ లేరు, నన్ను ఎవరూ ఏమీ చేయమని చెప్పలేదు, వైరా గారు జనరల్ మేనేజర్ పోస్ట్ ఇస్తాను, దానికంటే ముందు నేను చెప్పిన పని చెయ్యన్నారు, నాకు ఆ జాబ్ నచ్చింది, అందుకనే ఆయన చెప్పినట్టే చేశాను అంటూ మాట్లాడేసరికి జ్యోత్స్న తప్పించుకుంది అని చెప్పి ఇంకా వైరా అనుకుంటాడు. ఇద్దరిని కూడా అరెస్ట్ చేసి తీసుకువెళ్ళిపోతారు. పెద్ద మేడం గారు రండి మనం పోలీస్ స్టేషన్కి వెళ్దాము అనేసరికి, ఎందుకు పోలీస్ స్టేషన్కి అనగానే మన తరపునంటూ ఎవరొకరు ఉండాలి కదా, రండి పోలీస్ స్టేషన్కి వెళ్దాము అని చెప్పాను. కానీ కార్తీక్తో వెళ్ళు జ్యోత్స్న అని చెప్పనేసరికి కార్తీక్తో జ్యోత్స్న బయలుదేరుతుంది. జ్యోత్స్న బయలుదేరిన తర్వాత కొంచెం దూరం వెళ్ళాక కార్తీక్ కారు ఆపుతాడు. కారు ఆపేసరికి కిందకు దిగు జ్యోత్స్న అని చెప్పనేసరికి బావా అని చెప్పాను. కానీ కిందకు దిగు జ్యోత్స్న అని చెప్పనేసరికి కిందకు దిగడంతో చెంప చెల్లు మనిపిస్తాడు కార్తీక్. నాకు తెలియదనుకుంటున్నావా? నువ్వే ఇదంతా ప్లాన్ చేసి చేసావన్న విషయం నాకు తెలుసు. ఎందుకంటే నేను అక్కడ ఫోన్ పెట్టానని నీకు తెలుసు. కావాలని నువ్వు పేరు బయట పెట్టడం వల్లే వైరా బయటకు వచ్చాడు. ఒక రకంగా నువ్వు మాకు ఫేవర్ చేసినట్టే. లేదంటే నీకు కాశీకి మధ్య ఇంకొక వ్యక్తి ఉన్నారని తెలుసు. ఆ వ్యక్తి ఎవరో తెలియలేదు. నువ్వు వైరా పేరు బయట పెట్టడం వల్లే కాశీని నాలుగు పీకితే వైరా పేరు చెప్పాడు. మరి ఆ నాలుగు పీకిన నేను నీ పేరు చెప్పలేదు అని ఎలా అనుకుంటావు? కాశీగాడు నీ పేరు కూడా చెప్పాడు, కానీ నువ్వు తప్పించుకున్నావు జ్యోత్స్న. నీకు తెలివితేటలు ఎక్కువ కదా, ప్రతిసారి ఎదుటి వాళ్ళని ముంచేసి నువ్వు మాత్రం తప్పించుకున్నాను అనుకుంటున్నావు. ఏదో ఒక రోజు బొక్క బోర్లా పడతావు. ఖచ్చితంగా నీ గొయ్యను నువ్వే తవ్వుకుంటున్నావు. ఆ వైరా ఎలాంటి వాడో నీకు తెలీదా? వైరా దగ్గరికి వెళ్ళి మరి మా నాన్నని సీఈఓ పదవిలోంచి తీసేయమని చెప్తావా? చెప్తాను. నీ పని ఎలా చేయాలో అలా చేస్తాను. ఇదంతా నువ్వు దేనికోసం చేశావు? నువ్వు చేసిన తప్పుడు పనులు ఎక్కడ బయట పడిపోతాయా అన్న భయంతోనే కదా చేశావు. బయట పెట్టిస్తాను జ్యోత్స్న. నువ్విక్కడ తప్పించుకోవచ్చు, కానీ అక్కడ మాత్రం తప్పించుకోవడానికి అవకాశం ఉండదు. తాత నిన్ను అంత ఈజీగా వదిలేస్తాడనుకుంటున్నావా? అసలు నువ్వు మనిషివేనా? కూర్చున్న కొమ్మనే నరుక్కొని ఎంత మూర్ఖురాలివి నువ్వు అంటూ తిట్టేసరికి బావా అని చెప్పాను కానీ నోరు మూసేయి, ఇదే మాటలు నేను అక్కడ అనగలను, అర్థమవుతుందా? సాక్ష్యం లేకపోవచ్చు, నువ్వే చేయించావన్న విషయం నాకు క్లియర్గా తెలుసు, ప్రతి ఒక్కటి తెలుసు జ్యోత్స్న. బయటికి తీసుకురావాలంటే క్షణకాలం పట్టదు. బయట పడదు అనుకున్న ఫ్రాడ్ బయట పడలేదా? అలాగే నీ గురించి కూడా నేను ఎక్కువ దృష్టి పెడితే నువ్వు చేసిన ప్రతి ఒక్కటి కూడా కళ్ళ ముందు పెట్టగలను. అత్త నిన్ను ఎంతగానో నమ్ముతుంది, నీ పెళ్లి గురించే ప్రతి క్షణం బాధపడుతుంది. అలాంటి అత్తను బాధ పెట్టకు, అత్త అసలే ఆరోగ్యం బాగోలేదు అని చెప్పనేసరికి ఇంకా ఏం మాట్లాడకుండా జ్యోత్స్న సైలెంట్గా కారు ఎక్కడంతో ఇంకా సరాసరి పోలీస్ స్టేషన్కి వెళ్తారు. పోలీస్ స్టేషన్కి వెళ్ళేసరికి ఇంకా శ్రీధర్ని విడిపించడంతో శ్రీధర్ కార్తీక్ని హత్తుకుంటాడు. ఎందుకు నాన్న నువ్వు భయపడతావు, నువ్వు బాధపడతావు? నీ వెనక ఇదంతా తీసిన గోతులు తీసిన వాళ్ళు ఎవరో వాళ్ళు భయపడే టైట్గా మనం చెయ్యాల్సిందే, ఖచ్చితంగా చెయ్యాల్సింది. ఎవరి గురించి అయితే నువ్వు వారాలు తీసావో అన్నీ కూడా తాత ముందు పెట్టు, వాళ్ళేంటో అక్కడ నిరూపణ అవుతుంది, ఎవరు ఏ తప్పు చేసినా బయట పడుతుంది అని చెప్పి ఇంకా కార్తీక్ అనేసరికి జ్యోత్స్న ఇది నా గురించి అంటున్నాడు బావా అని చెప్పి జ్యోత్స్న అనుకుంటుంది. జ్యోత్స్న చేసిన తప్పులు బయట పెట్టమనే కార్తీక్ ఇలా చెప్తున్నట్టున్నాడు అని చెప్పి అనుకుని ఇంకా ఇంటికి వస్తారు. నాన్న అంటూ స్వప్న శ్రీధర్ని పట్టుకుని ఏడ్చేస్తూ ఉంటుంది. నన్ను క్షమించు నాన్న, అర్హత లేని వాడిని ప్రేమించి నేను ఇలాగే మోసపోయాను, నన్ను క్షమించు అని చెప్పాను. కానీ అర్హత లేని వాడిని ప్రేమించి మోసపోలేదమ్మా, వాడిని కూడా మిస్లీడ్ చేసి ఒకరు వాళ్ళ అవసరానికి వాడుకున్నారు. ఏదో ఒక రోజు బయట పడతారు, బయట పడకుండా ఉంటారా? ఎన్ని రోజులు తప్పులు చేసినంత మాత్రాన ప్రతిసారి తప్పించుకున్నామనుకోవడం చాలా పెద్ద పొరపాటు. ఏదో ఒక రోజు సాక్ష్యాలతో సహా బయటకు వస్తే వాళ్ళ చేసిన పాపాలన్నింటికీ తగిన పరిష్కారం అక్కడ దొరుకుతుంది అని చెప్పి కార్తీక్ అనేసరికి బావా ఇంటికి వెళ్దామా అనగానే, నువ్వు ఇంటికి వెళ్ళి చేసేంత పనికిమాలిన పనులేమీ లేవు కదా, వెయిట్ చేస్తే చెయ్యి లేదా ఆటోలో వెళ్ళిపో అని చెప్పనేసరికి వెళ్ళిపోతే ఎందుకు వెళ్ళిపోయావు అన్న అనుమానం ఇంటి దగ్గర వస్తుందని జ్యోత్స్న కాస్త వెయిట్ చేస్తుంది. సరే ఇంక ఇంటికి వెళ్తాను, మీ ఇంటి దగ్గర వదిన ఉంది కదా అని చెప్పాను. కానీ సరే అన్నయ్య అని చెప్పనేసరికి వెళ్ళొస్తాను నాన్న, వెళ్ళొస్తాను చిన్నమ్మ అని చెప్పి అక్కడి నుంచి కాస్త ఇంటికి వచ్చేస్తాడు. వచ్చేసేసరికి జ్యోత్స్న ఏం మాట్లాడదు, మాట్లాడకుండా లోపలికి వెళ్ళిపోతుంది. బావా మామయ్యని తీసుకొచ్చేసావా అనగానే తీసుకొచ్చేసాను, ఇంటి దగ్గర అప్ప చెప్పే వస్తున్నాను అనగానే నువ్వు అన్నట్టుగానే జ్యోత్స్న తప్పించుకుంది బావా అని చెప్పనేసరికి నేను చెప్పాను కదా దీప, జ్యోత్స్న తప్పించుకుంటుందని, ఈ జ్యోత్స్నిదంతా కావాలని చేసి కాశీని ఇరికించింది. ఎప్పటికైనా పారిజాతం గారు తెలుసుకుంటే బాగుండు, తన మనవణ్ణే ఇరికించింది తన మనవరాలని అని చెప్పనేసరికి తెలుసుకుంటుంది, ఖచ్చితంగా తెలుసుకుంటుంది. ఏదో ఒక రోజు జ్యోత్స్న నిజ స్వరూపం తెలుసుకున్న పారు రియాక్షన్ ఎలా ఉంటుందో మన ఊహకు కూడా అందదు అని చెప్పి కార్తీక్ అంటాడు. అనేసరికి ఇప్పుడు ఏం చేద్దాం బావా అని చెప్పాను. కానీ నాన్నను విడిపించేయడం అయితే అయిపోయింది. నెక్స్ట్ అత్త ఆరోగ్యం, తర్వాత అమ్మ నాన్నలను కలపడం అని చెప్పాను. కానీ అమ్మ గదిలో రెస్ట్ తీసుకుంటుంది, నాన్న కూడా గదిలోనే ఉన్నారు అని చెప్పాను. కానీ జాగ్రత్తగా చూసుకో దీప, అత్త అలా పడుకుని ఉండడం, అంత నీరసంగా ఉండడం చూసి తట్టుకోలేకపోతున్నాను నేను అని చెప్పనేసరికి ఏం కాదు బావా, ఖచ్చితంగా అత్త కోలుకుంటుంది, అత్త కోలుకుంటే నువ్వు హ్యాపీగా అత్తతో సరదాగా మాట్లాడొచ్చు, అత్తకేమీ కాదు అని చెప్పి ఇంకా మాట్లాడుకుంటూ ఉంటారు. మాట్లాడుకుంటూ ఉండగానే దీప దీప కార్తీక్ ఇలా మాట్లాడుకోవడం చూసి జ్యోత్స్న కుళ్ళుకుంటుంది. మా అమ్మకేదో జరుగుతుందని కదే నువ్వు ఇంతలా ఆరాట పడుతున్నావు, ఇంత కంగారు పడుతున్నావు. మా అమ్మని లేకుండా చేసి ఆ నింద నీ మీద వేస్తే భలే ఉంటుందిలే మజా, చేస్తా ఖచ్చితంగా చేస్తా అని చెప్పి ఇంకా కార్తీక్ అయితే ఇంకా తన పని తాను చేసుకుంటాడు. జ్యోత్స్న ఏదో రకంగా సుమిత్ర ప్రాణాలు తీయాలని, ఆ నేరం దీప మీద నెట్టాలని ప్లాన్ చేస్తుంది. ఇంకా దీప దీప అని చెప్పనేసరికి దీపను పిలుస్తూ, దీప ఏంటమ్మా అని చెప్పాను కానీ నాకు బాగా ఆకలిగా ఉంది, ఏదైనా చేసి పెట్టు అనగానే సరేనని చేసి తీసుకొస్తుంది. తీసుకొచ్చిన తర్వాత thanks అని చెప్పి ఇంకా అది తినేస్తుంది. తినేసిన తర్వాత ఏంటి దీప ఏంటి అనగానే ఏదో కావాలని చెప్పింది అని చెప్పనేసరికి నువ్వు ఎక్కువగా స్ట్రెస్ తీసుకోకు, ఏమైనా కావాలితే ఆర్డర్ పెట్టుకుంటుందిలే, నిన్నేమి కావాలని చేయమని అన్నారు కదా, అత్త ఆరోగ్యాన్ని మాత్రం చూసుకో అని చెప్పనేసరికి సరే బాబా అని చెప్పి ఇంకా మాట్లాడుతూ ఉండగా దీప దీప అని చెప్పి మళ్ళీ జ్యోత్స్న పిలుస్తుంది. ఏంటి మేడం అని చెప్పనగానే నాకు అర్జెంటుగా కాఫీ తాగాలని ఉంది, అర్జెంటుగా కాఫీ పెట్టు, నేను మా అమ్మ గదిలో ఉంటాను, మా అమ్మకు నాకు కూడా కాఫీ తీసుకురా అని చెప్పాను కానీ అమ్మగారు ఎక్కువ తాగకూడదు అని చెప్పనేసరికి మా అమ్మ ఎన్నిసార్లు కాఫీ తాగాలో ఎన్నిసార్లు కాఫీ తాగకూడదో కూడా నువ్వే చెప్తావా ఏంటి అంటూ మాట్లాడుతూ ఉండగా సరే అని చెప్పి ఇంకా దీప కాఫీ పెడుతుంది. కాఫీ పెట్టేసరికి సుమిత్ర గదిలోంచి అమ్మ దీప అన్నట్టు సుమిత్ర గదిలోంచి జ్యోత్స్న పిలుస్తుంది. ఎందుకంటే గదిలో ఉంటాను అని చెప్పింది కదా. అప్పటికి సుమిత్ర గదిలో పడుకుని ఉంటుంది. గదిలో పడుకుని ఉండేసరికి ఇంకా దీప గబగబా గదిలోకి రావడంతో జ్యోత్స్న పరుగు పరుగున అక్కడికి, అంటే టీ కాఫీ పెట్టింది కదా, కాఫీ చేసే చోటుకి వెళ్ళేసరికి కప్స్లో పొడి కలిపేసి అంటే కాఫీ పొడి వేసి ఉంటుంది. వెంటనే ఇంకా దీప సుమిత్రమ్మ పడుకునుందే, మరి అమ్మ దీప అని పిలిచారు, ఎందుకోసం పిలిచారు అని చెప్పి అక్కడే నుంచి ఆలోచిస్తూ ఉండగా ఈలోపు జ్యోత్స్న ఆ కాఫీలో కాస్త ఒక కప్పులో కాకుండా 2 కప్స్లో కూడా తాగి, అంటే ఏది తనకి వస్తుందో తెలియదు కదా, సో ప్రాణాలు తీసే అంటే కొంచెం పాయిజన్ అంటే మత్తెక్కి తన ప్రాణాలు పోయే పసరు లాంటిది తీసుకొస్తుంది, పసరపొడు. ఆ పొడుం కాస్త 2 కప్పుల్లోనూ వేసేస్తుంది. 2 కప్పుల్లోని వేసేసి అది ఆ డబ్బా అక్కడే పడేస్తుంది. పడేసేసరికి సరే అని ఇంకా అక్కడి నుంచి పక్కన పడేయడంతో చూసుకోదు. ఈలోపు దీప వచ్చేసేసరికి జ్యోత్స్న వంటగదిలోంచి వస్తూ ఉంటుంది. అదేంటి దీప, కాఫీ ఎక్కడ పెట్టేసి నువ్వెక్కడికి వెళ్ళావు అనగానే, ఆ పెద్దమ్మగారు పిలిచినట్టు అనిపించింది పెద్ద మేడం, అందుకే వెళ్ళాను అనేసరికి, అవునా సరే కాఫీ ఇవ్వి అని జ్యోత్స్న కాస్త బయటికి వెళ్ళిపోతుంది. అదేంటి అమ్మగారు చూస్తే పడుకునున్నారు. పడుకునున్నప్పుడు జ్యోత్స్న సుమిత్రమ్మ గదిలో ఉంటాను అని చెప్పిన జ్యోత్స్న వంటగదిలోంచి బయటికి ఎందుకు వచ్చింది? వంటగదిలోంచి బయటకు వస్తే వెళ్ళడం నాకు కనిపించలేదు, రావడం మాత్రమే కనిపించింది. కాఫీ పెట్టు నేను గదిలో ఉంటాను అని చెప్పింది, వంటగదిలోంచి ఎందుకు రావడం అని ఆలోచిస్తూనే దీప కాస్త 2 కాఫీ కప్పుల్లోని కాఫీ కలిపేస్తుంది. కాఫీ కలిపేసేసరికి తీసుకొచ్చి ఇవ్వడంతో అమ్మ అమ్మ అని చెప్పాను కానీ లెగిసి కూర్చుంటుంది సుమిత్ర. ఏంటి జ్యోత్స్న అని చెప్పాను కానీ దీప కాఫీ తెస్తుంది, లేగమ్మా తాగుదాము అని చెప్పనేసరికి వద్దు అని చెప్పాను కానీ లేదు తాగుదాము అని చెప్పి ఇంకా 2 కప్పులు కూడా తీసుకెళ్ళి అక్కడ పెడుతుంది. 2 కప్పులు కూడా అక్కడ తీసుకెళ్ళి పెట్టేసేసరికి కాఫీ తాగండి అనగానే లేగమ్మ కాఫీ తాగుదామని జ్యోత్స్న తన చేతులతోనే సుమిత్ర చేతిలో పెడుతుంది. నువ్వు వెళ్ళు అని చెప్పాను కానీ వెళ్ళిపోతుంది దీప. దీప వెళ్ళి వంటగదిలోని కింద ఏదో ఉందని వంగుని చూస్తూ ఉండగానే కింద డబ్బా కనిపిస్తుంది. డబ్బా కనిపించడంతో ఇదేంటి, ఈ డబ్బా ఏంటి, నేను ఉదయం తుడిచినప్పుడు ఈ డబ్బా నాకు కనిపించలేదే, ఇప్పుడే ఈ డబ్బా కనిపించిందే అని చెప్పి గబగబా వెళ్ళి కార్తిక్కి చూపిస్తుంది. కార్తిక్ చూపించేసరికి బావా ఇదేంటి బావా అని చెప్పి కార్తిక్ చూపించడంతో ఇది నీకెక్కడ దొరికింది అని చెప్పాను కానీ వంటగదిలో దొరికింది అనేసరికి ఇది నువ్వు వాడావా అని చెప్పాను కానీ చిచి నేను ఇలాంటి ఎందుకు వాడతాను, నాకు తెలియకుండా ఏది వాడను అనగానే ఇప్పుడు నువ్వు ఏం చేసావు అని చెప్పాను కానీ కాఫీ కలిపి సుమిత్రమ్మకు జ్యోత్స్నకు ఇచ్చాను అనగానే ఆ కాఫీలో ఏదో కలిసింది దీప అని చెప్పి గబగబా లోపలికి వెళ్ళేసరికి ఇంకా సుమిత్ర రక్తము వచ్చేసి నోటంట మంచం మీద గిలగిలా కొట్టుకుంటుంది. దీప 2 కాఫీలు పట్టుకెళ్ళింది కదా, 2 కాఫీలు పట్టుకెళ్ళింది కాస్త ఒక కాఫీ అలానే ఉంటుంది, ఒక కాఫీ మాత్రం సుమిత్ర తాగేసి గిలగిలా పడుకుని కొట్టుకుంటూ ఉంటుంది. జ్యోత్స్న అక్కడ ఉండదు. ఉండకుండానే జ్యోత్స్న దీప లోపలికి వస్తూ ఉండగా జ్యోత్స్న వెనక్కి వెనక్కి చూసుకుంటూ తన గదిలోకి పారిపోతుంది. పారిపోయేసరికి ఇదేంటి జ్యోత్స్న ఎలా పరుగులు పెడుతుంది అని అనుమానం వచ్చి గబగబా సుమిత్ర గదిలోకి వెళ్ళేసరికి సుమిత్ర నోటంట రక్తం వస్తూ ఉంటుంది. వచ్చేసరికి బావా అంటూ గట్టిగా పిలవడంతో ఈలోపు దశరథు బయటికి వెళ్ళి ఇంట్లోకి వస్తూ ఉంటాడు. దశరథు పరుగున వస్తాడు, కార్తీక్ వస్తాడు. వచ్చేసరికి ఏమైంది దీప అని చెప్పాను కానీ ముందు హాస్పిటల్కి తీసుకువెళ్తాం మామయ్య అని చెప్పి ఇంకా సుమిత్రను కాస్త తన చేతులతో ఎత్తుకుని దశరథ్ బయటికి పరుగులు పెడుతూ ఉంటే కార్తీక్ గబగబా కారు తీసి హాస్పిటల్కి తీసుకువెళ్ళిపోతారు. తీసుకువెళ్ళిపోయేసరికి నేను 2 కప్పులు కదా తీసుకొచ్చాను, ఈ కప్పులో కాఫీ కొంచెం కూడా తరగలేదు, అంటే జ్యోత్స్న కాఫీ తరగలేదు, సుమిత్రమ్మ మాత్రమే కాఫీ తాగింది. నేను ఇక్కడ ఉండగా సుమిత్రమ్మ చేతిలో మాత్రమే జ్యోత్స్న కాఫీ పెట్టింది, అంటే కాఫీలో జ్యోత్స్న ఏదో కలిపి సుమిత్రమ్మ ప్రాణాలు తీయడానికి ప్రయత్నించిందనమాట అని చెప్పి అనుకున్న దీప గబగబా పై గదిలోకి వెళ్తుంది. పై గదిలోకి వెళ్ళేసరికి ఇంకా జ్యోత్స్న అయితే కూర్చుని ఉంటుంది. వెళ్ళడంతో చెంప పగల కొడుతుంది. జ్యోత్స్న అని చెప్పాను కానీ నువ్వేం చేసావో నాకు తెలియదు అనుకుంటున్నావా? ఏం చేసావో తెలియదు అనుకుంటున్నావా? సుమిత్రమ్మ ప్రాణాలు తీసి అది నా మీదకు నెట్టాలని కదా నువ్వు ఇదంతా ప్లాన్ చేసావు. ఎప్పుడూ లేనిది నువ్వు కాఫీ మా అమ్మకు నాకు కావాలని అడగడమేంటి? నేను కాఫీ కలుపుతూ ఉండగా నువ్వు నన్ను మీ అమ్మ గొంతుతో పిలిచి బయటకు వచ్చేటట్టు చేసి నువ్వు వంటగదిలోంచి వచ్చావు. నువ్వు చేసిన తప్పేంటో తెలుసా? నువ్వు ఆ పౌడర్ కలిపి ఆ కప్పు అది అక్కడే పడేశావు. ఇప్పుడు బావ అమ్మను తీసుకుని వెళ్ళాడు, ఏదైనా జరగాలి, నీ ప్రాణాలు తీస్తాను అంటూ ఇంకా దీప గబగబా బయటకు వచ్చి ఇంకా హాస్పిటల్కి బయలుదేరుతుంది. ఈ మాటలు విన్న పారిజాతం ఏం చేసావే అని చెప్పనేసరికి నేనేం చేశాను అనగానే నువ్వు ఏదో చేశావు, దీప నిన్ను తిట్టింది, కొట్టింది, నీ చెంప మీద దీప వేళ్ళు కనిపిస్తున్నాయి, మళ్ళీ సుమిత్ర ప్రాణాలు అని ఏదో అంటుంది, సుమిత్ర ప్రాణాలు తీయడానికి ప్లాన్ చేసావా ఏంటి అని చెప్పనగానే నేనేం చేయలేదు గ్రాని అని చెప్పనగానే, చూడు జ్యోత్స్న, నువ్వు మొన్న కాశీ విషయంలో తప్పు చేశావు. కాశీ నీ తమ్ముడు అయినా సరే కాశీని ఇరికించావు. అయినా నేను నా కోపాన్ని నాలోనే అణుచుకున్నాను కానీ నేను ఆ కోపాన్ని ప్రదర్శించలేదు. కానీ నువ్వు తప్పులు చేస్తున్నావు జ్యోత్స్న, తప్పుల మీద తప్పులు చేస్తున్నావు. క్లియర్గా నాకు అర్థమవుతుంది. ఎందుకంటే నువ్వు ఏదో వినాశనాన్ని కోరుకుంటున్నావు. సుమిత్ర ప్రాణాలు తీయాలని చూడడం ఏంటి? నీకేమన్నా పిచ్చా ఏంటి? సుమిత్ర ప్రాణాలు తీయాలని చూసావన్న విషయం ఇంట్లో వాళ్ళు ఎవరికైనా తెలిస్తే నీ ప్రాణాలు తీస్తారు. ఆ వైరాగాడితో చేతులు కలిపి నువ్వే ఇదంతా చేసావని కార్తిక్కి దీపకు తెలిసినా వాళ్ళు ఎందుకు బయట పెట్టలేదో తెలుసా? అది నువ్వు అర్థం చేసుకో. మీ తాత నిన్ను ఈ రోజు నమ్మాడు కదా అని ప్రతిసారి నిన్ను నమ్ముతాడని అస్సలు అనుకోవద్దు అని చెప్పి సో పారిజాతం కాస్త జ్యోత్స్నకు వార్నింగ్ ఇస్తుంది. వార్నింగ్ ఇచ్చేసరికి జ్యోత్స్న ఇంకా అక్కడే కూర్చుని పోతుంది. దీప హడావిడిగా హాస్పిటల్ దగ్గరికి వెళ్తుంది. హాస్పిటల్ దగ్గరికి వెళ్ళేసరికి అసలు ఇదంతా ఎలా జరిగింది దీప అని చెప్పాను కానీ దీప మొత్తం కార్తిక్కి చెప్తూ ఉంటుంది. ఏంటి దీప నువ్వు చెప్పేది నిజమా అనగానే అవును బావా నేను చెప్పేది నిజమని చెప్పనేసరికి ఇదంతా కూడా దశరథ్ వినేస్తాడు. అసలు జ్యోత్స్న ఎందుకు దీపను సుమిత్రను అంతం చేయాలని చూస్తుంది అనగానే, చూడు బావా అమ్మకేదైనా జరగాలి, జ్యోత్స్నను మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ ఊరుకోను. అమ్మా నాన్నకేదైనా జరిగిందా జ్యోత్స్న ప్రాణాలు తీయడానికి కూడా నేను వెనకాడను. నా తల్లి తండ్రిని ఎలా కాపాడుకోవాలో నాకు తెలుసు. నన్ను మా అమ్మ నాన్న నుంచి దూరం చేసిన పారు మనవరాలుగా జ్యోత్స్న ఉంది. జ్యోత్స్న ఇప్పుడు నా ప్రాణాలు తీయాలని ప్రయత్నించినా నేను పెద్దగా పట్టించుకోలేదు. కానీ ఇప్పుడు మా అమ్మ ప్రాణాలు తీయాలని ప్రయత్నిస్తుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ జ్యోత్స్నను వదిలిపెట్టను బావా అని చెప్పి మాట్లాడుతూ ఉండగా ఆ మాటలు విని దశరథ్ అయితే ముందుకొస్తాడు. ఏంటి దీప ఏమంటున్నావు అని చెప్పాను కానీ ఏమీ లేదు మామయ్య అని చెప్పాను కానీ లేదు లేదు దీప ఏదో అంటుంది, పారు బిడ్డను దూరం చేసింది అని ఏదో మాట్లాడింది. ఏంట్రా కార్తిక్ నా దగ్గర ఏదైనా నిజం దాస్తున్నారా? మీరు ఇంట్లోంచి వెళ్లకుండా ఉండడానికి ఈరోజు సుమిత్రకి ఇలాంటి పరిస్థితిలో ఉండడానికి కారణం ఏంటి? మీరు నా దగ్గర ఏదో దాస్తున్నారు, చెప్పండి అని చెప్పనేసరికి అది మామయ్య అని చెప్పాను కానీ చెప్పండి అని చెప్పాను కానీ చెప్పకపోతే నా మీద ఒట్టే అంటూ ఇంకా ఇద్దరి చేతుల్ని దశరథ తల మీద వేసుకునేసరికి ఇంకా కార్తీక్ మొత్తం విషయం అంతా చెప్పుకొస్తాడు. ఏంట్రా నువ్వనేది అని చెప్పాను కానీ అవును మామయ్య అదే కాదు, దీపని ఎన్నిసార్లు ప్రాణాలు తీయడానికో ప్రయత్నించింది, ఇప్పుడు అత్త ప్రాణాలు తీయడానికి కూడా జ్యోత్స్న ప్రయత్నిస్తుంది అని చెప్పనేసరికి అవును నాన్న అని చెప్పనేసరికి నాకు చాలా నమ్మశక్యంగా అనిపించడం లేదురా, దీప నా కన్న కూతురా, నా కన్న కూతురు కావాలని ఎన్నోసార్లు అనుకున్నాను దీపను. దీప మాట్లాడే ప్రతి మాట తన ప్రవర్తన అంతా నా భార్యలానా నాలానా మా నాన్నలాగా ఉంటే నా కన్న కూతురు అయితే బాగుండు అని కోరుకున్న దీప ఇప్పుడు నా కన్న కూతురని చెప్తున్నావు. నా భార్యకి ఈరోజు ఈ పరిస్థితి రావడానికి కారణం జ్యోత్స్న అని అంటున్నావు. నాకు ఇదంతా నమ్మశక్యంగా అనిపించడం లేదు అనగానే దాసుమామయ్యని అడిగితే నీకన్నీ అర్థమవుతాయి. దాసుమామయ్యని జ్యోత్స్న ఎందుకు కొట్టిందో అనే ప్రశ్న నీ మనసులో మెదులుతుంది కదా మామయ్య. ఎందుకు కొట్టిందో చెప్పనా? ఎందుకంటే దీపే ఈ ఇంటి అసలైన వారసురాలన్న విషయం దాసుమామయ్య ఎక్కడ బయట పెట్టేస్తాడో, అలా బయట పెట్టేస్తే తన పరిస్థితి ఏమవుతుందో. ఎన్ని సంవత్సరాలు భోగభాగ్యాలను అనుభవించిన జ్యోత్స్న ఏమీ లేని దానిలా నడి రోడ్డు మీద నిలబడడం చూసి తట్టుకోలేదు. అందుకని జ్యోత్స్న గురించే నిజం చెప్పకూడదనుకున్న మామయ్య ఎప్పుడైతే జ్యోత్స్న దీపను మమ్మల్ని బాధ పెట్టాలని, దీప ప్రాణాలు తీయాలని ప్రయత్నిస్తుందన్న విషయం తెలిసిందో ఇంకప్పుడే మామయ్య నిజం బయట పెట్టేద్దామనుకున్నాడు. ఎక్కడ మామయ్య నిజం బయట పెట్టేస్తే జ్యోత్స్న ఉనికికే ఎంత పెద్ద ప్రమాదం ఏర్పడుతుందో తెలుసుకున్న జ్యోత్స్న సరాసరి మామయ్య తల మీద కొట్టి తన ప్రాణాలు తీయాలని ప్రయత్నిస్తే నువ్వే కదా కాపాడావు అంటూ చెప్పుకొచ్చేసరికి నాకెందుకో ఇదంతా ఏదోలా అనిపిస్తుందిరా అని చెప్పనేసరికి, ఏమీ కాదు, నువ్వు టెన్షన్ పడకు, అత్తయ్యకి ఏమీ కాదు అని చెప్పాను కానీ ఆ జ్యోత్స్నను మాత్రం వదిలిపెట్టొద్దురా అని చెప్పనేసరికి, జ్యోత్స్నను వదిలిపెట్టడం వదిలిపెట్టకపోవడం కాదు మామయ్య, మనకు కావాల్సింది జ్యోత్స్నలో మార్పు. జ్యోత్స్నలో మార్పు వస్తేనే మన కుటుంబం బాగుంటుంది, మన కుటుంబానికి ఎలాంటి హాని కలగదు. జ్యోత్స్నలో మార్పు రావాలి అనగానే జ్యోత్స్నలో మార్పు వస్తుందని నేను అస్సలు అనుకోనరా కార్తీక్, ముందు అర్జెంటుగా ఇంటికి వెళ్ళాలి, అక్కడ మా నాన్న కూడా ఒక్కడే ఉన్నాడు, మా నాన్న ప్రాణానికి కూడా ఏదైనా ప్రమాదం తలపెట్టే అవకాశం కూడా ఉంది అని చెప్పనేసరికి, మా తాతకేమీ కాదు అని చెప్పాను కానీ అలా ఎలా చెప్తున్నావు అని చెప్పనేసరికి, ఎందుకు చెప్పను, తాతకేమైనా జరిగితే పారు ఒప్పుకోదు, ఎందుకంటే తన భర్త అంటే తనకు ఇష్టం, తన భర్త తనతో ప్రేమగా ఉంటే బాగుండు అని కోరుకుంటుంది పారు. అయితే ఎట్టి పరిస్థితుల్లోనూ తన భర్త జోలికొస్తే పారు ఊరుకోదు అనేసరికి, చెప్పి చెప్పి కానీ తన భర్త జోలికి వస్తుందా ఏంటి, ఏం మాట్లాడుతున్నావు తాత ఏ మామయ్య అని చెప్పనేసరికి, అది కాదురా, నా భార్య మీద విషప్రయోగం చేసినట్టే నా తండ్రి మీద కూడా ఏదైనా చేస్తుందేమో అని చెప్పాను కానీ అది నిజమే, పద బావా ఇంటికి వెళ్దామని చెప్పనేసరికి, సరేరా నేను ఇక్కడ ఉంటాను, మీరు ఇంటికి వెళ్ళి నాన్నను కూడా ఇక్కడికి తీసుకురండి అని చెప్పాను కానీ సరేనని ఇంకా గబగబా ఇంటికి వెళ్తాడు. ఇంటికి వెళ్ళేసరికి ఎవరు ఇంట్లో ఉండరు. శివ తాత ఎక్కడికి వెళ్ళాడు, ఏ కొంపతీసి తాతని ఏదైనా చేసిందా ఏంటి అనుకుంటూ ఉండగానే గదిలోకి వెళ్ళేసరికి గదిలో పడుకుని ఉంటాడు. తాత తాత అని చెప్పనేసరికి స్పృహలోకి రాడు. ఇదేంటి తాత కూడా స్పృహలోకి రావట్లేదు, తాతకి ఏం జరుగుంటుంది అని చెప్పి కంగారుగా వెంటనే కార్ స్టార్ట్ చేసి శివనారాయణని తీసుకొస్తాడు. తీసుకొచ్చేసరికి ఇంకా ఏం కాలేదు కదా, ఏ మనవడ మనవడ ఏమైందిరా అని చెప్పాను కానీ, ఏంటి తాత అంత స్పృహ లేకుండా పడుకున్నావు అని చెప్పాను కానీ, ఏం కాదురా కొంచెం మత్తుగా నిద్ర పట్టడం లేదని నిద్ర మాత్రలు వేసుకున్నాను అంతే, నేను బాగానే ఉన్నాను. సుమిత్ర పరిస్థితి ఎలా ఉంది అనగానే అమ్మకు కూడా బాగానే ఉంది తాత అని చెప్పి మాట్లాడతారు. మరి జ్యోత్స్న నిజ స్వరూపం తెలుసుకున్న దశరథు జ్యోత్స్నకు ఎలాంటి తిక్క కుదురుస్తాడు? జ్యోత్స్నకు ఎలా బుద్ధి చెప్తాడు? మరి తన కూతురు దీప అన్న విషయం బయటపడుతుందా? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్.